కూడా ముందుంటున్నారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చెబుతున్నారు మేడం. అందుకే ఈ విలువల బడిని ఎవరి చెంతకు చేర్చితే ఇవి రాష్ట్ర వ్యాపితమయ్యి విద్యార్థులందరికీ కూడా మంచి మార్గం చూపుతాయో ఆ విలువల బడి ఈ రోజు మీ చెంతకు చేరింది మేడం. మీ ఆశీస్సులు కావాలి మేడం. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మీరు అద్భుతమైనటువంటి ఉపాధి నైపుణ్య శిక్షణ తో పాటు అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మేడం. మనకు ఇంట్లో కాస్త పని ఉంటేనే నేను ఆ పని దాటి ఇంక వేరే పనులు ఏవి చేయలేము. పరిమితమైనటువంటి మహిళ ఈ రోజు అంతరిక్షం దాకా అన్ని రంగాల్లో కూడా అత్యద్భుతమైనటువంటి విజయాలు సాధించి నిరూపించుకుంది. అటువంటి మహిళల్లో భువనేశ్వరమ్మ గారు కూడా ముందు వరుసలో ఉంటారు. ఒకవైపు ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు, ఇంకోవైపు మేడం గారు పెద్ద పారిశ్రామికవేత్త, ఇంకోవైపు ఇంటి బాధ్యతలు. ఆ ఇల్లు మామూలు ఇల్లా? ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి నిరంతరం పనిచేస్తున్నటువంటి ఆ ఇల్లు. ఈ మూడింటిని సవ్యసాచి అంటారు, రెండు చేతులతో సమానంగా పనిచేసే వాళ్ళని. కానీ మేడం అటు పారిశ్రామికవేత్తగా, ఎన్టీఆర్ ట్రస్ట్ అధినేతగా, సేవా స్ఫూర్తిగా, ఇటు రాష్ట్రాభివృద్ధి కోసం ఒక గొప్ప నాయకులను అందించేటువంటి ఒక గృహిణిగా ఈ మూడు పనులను కూడా అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి మేడం గారిని చూస్తే, మేడం సార్ ఒక్కటువంటి కార్యక్రమంలో భాగంగా రాయించినటువంటి పాట మేడం, మిమ్మల్ని చూస్తే ఆ పాట పాడాలనిపించింది. సార్ సమయం ఉందా? మహిళలంటే విజయాలు సాధిద్దామని ఆ పౌరుషమెంతో కలిగిన మూర్తులు మీరమ్మా, ఆడబొమ్మలో అరటి ఆకులో మల్లె తీగలో కాదమ్మా, ప్రతిభాశోభల పౌరుషమెంతో కలిగిన మూర్తులు మీరమ్మా, పారా పలుగు పత్తి పొలాలను చదును చేసిన చెమటుంది, హోరాహోరి గమక ధీరులతో యుద్ధం చేసిన దమ్ముంది, కళాపి చల్లిన చేతులతో కంప్యూటర్ నడిపిన తెగువుంది, విత్తనాలను నాటిన మీరే విమానాలు నడిపిన చారు, వంట చేసి వడ్డించిన మీరే అంతరిక్షమున గెలిచారు, వంట చేసి వడ్డించిన మీరే అంతరిక్షమున గెలిచారు, మదర్ తెరీసా కిరణ్ బేడి మన కరణం మల్లీశ్వరి మీరే, ద్రౌపది ముర్ము పివి సింధు భువన నారా భువనేశ్వరి మీరే, ఆడబొమ్మలో అరటి ఆకులో మల్లె తీగలో కాదమ్మా, శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తులు మీరమ్మ అంటూ 25 సంవత్సరాల క్రితమే ఆడవాళ్ల యొక్క మహిళా శక్తిని గుర్తించి ఈ అద్భుతమైనటువంటి పాట అశోకనతో రాయించారు దార్శనికులు మన మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అమ్మ, మీరు రావడం, ఈ విలువల బడిని ప్రారంభం చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకే ఒక్క మాట మీ తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతిరోజు సాయంత్రం 5:30 నుంచి 7 గంటల దాకా, 8 గంటల దాకా విలువల బడి కొనసాగుతుంది. పంపుతారమ్మా విలువల బడికి? విలువల బడికి వస్తారా? మంచి మాటలు నేర్చుకుంటారా? మంచి పాటలు నేర్చుకుంటారా? బాగా చదువుకుంటారా? సీఎం సార్కి మంచి పేరు తీసుకొస్తారా? సయ్యా సయ్యా. చల్లనైన దమ్మ మాబడి, ఇది విలువలు నేర్పే అమ్మబడి. చల్లనైన దమ్మ మాబడి, ఇది విలువలు నేర్పే అమ్మబడి. చదువు సంస్కారం పలిచి విజ్ఞానం అందించి, చదువు సంస్కారం పలిచి విజ్ఞానం అందించి, నైతిక విలువలు నేర్పించే ఆలయమే మాబడి. లా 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 చల్లనైన మాబడి, ఇది విలువలు నేర్పే అమ్మబడి. చల్లనైన కథలెన్నో మేము వింటాం, గోరు ముద్దల వంటి కథలెన్నో మేము వింటాం. మెదడుకు మేతను పెట్టే పాఠాలను నేర్చుకుంటాం, మెదడుకు మేతను పెట్టే పాఠాలను నేర్చుకుంటాం. గురువులు తీర్చిదిద్దే శిల్పాలమే మేము, గురువులు తీర్చిదిద్దే శిల్పాలమే మేము. విలువల వెలుగులు చల్లనైన దమ్మా మాబడి, ఇది విలువలు నేర్పే అమ్మబడి. చల్లనైన దమ్మా. ఇంకా ఏమేమి నేర్చుకుంటాం విలువల బడిలో? ఆటలు పాటలు ఎన్నో అలసట లేక నేర్చి, ఆటలు పాటలు ఎన్నో అలసట లేక నేర్చి, ఆనందంగా మేము పుస్తకమే తీస్తాము, ఆనందంగా మేము పుస్తకమే తీస్తాము.
తల్లి తండ్రి గురువుల ఆదర్శంగా భావించి చల్లనైనదమ్మా మా బడి, ఇది విలువలు నేర్పే అమ్మఒడి. చల్లనైనదమ్మా మా బడి, విలువల బడిలో ఏ పని చేసినా మొట్టమొదట మొక్కలు నాటి ప్రారంభించడం అనేది ఆనవాయితీ. అందుకే ఈ రోజు మేడం గారు రాగానే ఏం నాటారు? చెట్లుంటేనే మనం, చెట్లే లేకపోతే ఎవ్వరము కూడా మిగలం. పచ్చని చెట్లను పెంచి ప్రకృతిని కాపాడి, పచ్చని చెట్లను పెంచి ప్రకృతిని కాపాడి, భావితరాల కోసం బంగారు బాటలు వేసి, భావితరాల కోసం బంగారు బాటలు వేసి, సమాజ మార్పును కోరే మంచి పౌరులమవుతాము. సమాజ మార్పును కోరే మంచి పౌరులమవుతాము. చల్లనైనదమ్మా మా బడి, అమ్మఒడి. చదువు సంస్కారం పంచి విజ్ఞానం అందించి, చదువు సంస్కారం పంచి విజ్ఞానం అందించి, నైతిక విలువలు నేర్పించే ఆలయమే మా బడి. పెద్దలు కూడా, మీరు కూడా. ఇది మన విలువల బడి కార్యాచరణ. ఈ విధంగానే విలువల బడి కొనసాగుతుంది మేడం. చాలా చాలా ధన్యవాదాలు మేడం. శ్రీకాంత్ సార్.
ప్లీజ్ అనండి.
సార్ సురేష్ సార్ రండి.
రండి.
మీరు పాట పాడుతూ ఉంటే మేడం గారు బ్రోచర్ ఆవిష్కరణ చేస్తారు. లా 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 లా. చల్లనైనదమ్మా మా బడి, చల్లనైనదమ్మా మా బడి, బడి, చల్లనైనదమ్మా మా బడి.
సంస్కారం నైతిక విలువలు నేర్పించే ఆలయమే ఈ బడి. చల్లనైన దమ్మా మా బడి, మనది చల్లనైన దమ్మా మా బడి, ఇది విలువలు నేర్పే అమ్మఒడి. Thank you madam. చాలా చాలా.
తల్లులకు మరియు బిడ్డలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎస్పెషలీ మనం లెనిన్ గారికి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి ఆలోచనతో ఆయన మన భారతదేశాన్ని లీడర్స్ గురించి ఆలోచించి, భావ్య తరాలు పిల్లల గురించి ఆలోచించి ఇట్లాంటి విలువలను ఈ కాలం మీరు అందరూ చూస్తున్నారు, విలువలన్నీ తగ్గిపోయినాయి. చెడు నేర్చుకోవటానికి నిమిషం పట్టదు, మంచి నేర్చుకోవటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. I'm sure మీరు చాలా కష్టపడుతున్నారు, బట్ తప్పకుండా ఇది మీరు ఒక మంచి సొసైటీ కోసం, అది కూడా ఈ చిన్నారుల్ని రేపు వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించి మీరు ఇట్లాంటి విలువలైన బడిని ముందుకు తీసుకెళ్తాం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు సోషల్ సర్వీస్ అనేది ఒక సబ్జెక్ట్ అనేది ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఆ సబ్జెక్ట్ అనేది మానేశారు. దాంట్లోనే ఈ విలువల గురించి మాట్లాడేవారు తల్లిదండ్రులు అందరి గురించి మనం ఎట్లా.